ఆవేశంగా ఉద్రేకంగా మాట్లాడేశారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఈ కోపాలు, ఉద్రేకాలు, పౌరుషాలు ఆ రోజు తమని హైదరాబాద్లో అవమానించినప్పుడు ఏమైపోయాయని అడుగుతా ఉన్నాను. ఏమైపోయాయి? అవమానించిన వారింటికి తిన్నాకెళ్తారా? ఓహో, ఏమి రాజకీయం అండి, ఏమి నటనండి. సినిమాలో నటించండి, రాజకీయాల్లో నటించకండి పవన్ గారు. రాజకీయాల్లో నటించి యువతను పాడు చేయకండి, ప్రజలు పాడు చేయకండి బాబాయ్. మీకు నమస్కారం పెడతా ఉన్నాను. రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నామండి. రోజు ప్రజలు సేవ చేసినా కూడా దిక్కు ఉండదు మాకు. మీరు ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చేసి 6-7 నెలలకు సంవత్సరానికి వచ్చేసి సేవ చేస్తారా? అసలు ఏంటో ప్రజల యొక్క పరిస్థితులు ఏంటో అయ్యా తెలుసుకోకుండా మీ వ్యవహార శైలి ఉందన్నయ్యా, ఓక అందట్లేదన్నయ్యా. 2014, 2019, 2024 మీ వ్యూహం ఏంటో తెలియట్లేదన్నయ్యా. చంద్రబాబు నాయుడు గారి ఎస్టేట్లో జనరల్ మేనేజర్ పోస్ట్ ఇచ్చారని మొన్న చెప్పారండి. దానికి మళ్ళీ కొత్తగా మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా యాడ్ చేశారటయ్యా. కాపుల్ని కొత్తగా కొనేయడం కోసం మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చేసి general manager cum marketing manager ఇచ్చేసారండి అయ్యా. ఇది మన అమ్మేయడం కోసం అయ్యా. మా పిఠాపురం పెద్దలు చెప్తుంటారు సార్, ఆయన 1,00,000 ఓట్లు మెజార్టీ కాదటండి, 3 లక్షల ఓట్లతో గెలుస్తారట అయ్యా. ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు చెప్పడం జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తారటండి అయ్యా. ఈ పిఠాపురం ఓట్లందరూ అమ్ముడైపోయే మనుషులు, వారు స్వచ్ఛమైన మనుషులు, స్వచ్ఛమైన హీరో. ప్రజలు మాత్రం అవినీతి పరులు, అమ్ముడైపోయే మనుషులు. ఇంకోటండి అయ్యా, ఎమ్మెల్యే అయితే ఇల్లు కట్టిస్తాను, ఇళ్ల స్థలం ఇస్తాను, లేదా సిమెంట్ రోడ్డు ఇస్తాను, బడి కట్టిస్తాను, ఇంకోటి చెప్పాలా, స్వచ్ఛమైన నీరు ఇస్తాను చెప్పాలా? మీరు చెప్పట్లేదండి అయ్యా. స్వచ్ఛమైన సారా, నేను అధికారంకి వస్తే స్వచ్ఛమైన సారా మీకు అందుబాటు తెస్తా అని చెప్పేసి చెప్పడం అయ్యా.